నారాయణపేట జిల్లా నర్వ మండల కేంద్రంలో ఎంపీ అభ్యర్థి డీకే అరుణకు మద్దతుగా బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో నర్వలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని లక్ష్మీకాంత్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో కొల్లూరు ఎంపీ అభ్యర్థి మునిస్వామి, బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కొండయ్య, బాబు, ఎంఆర్పీఎస్ వెంకటయ్య, బీజేపీ కార్యకర్తలు మరియు అభిమానులు పాల్గొన్నారు.
స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా సోదరుడు అన్న కొండన్న గారు, అదేవిధంగా మన జిల్లా ప్రధాన కార్యదర్శి సోదరుడు మాతో పాటు సర్పంచ్గా పనిచేసినటువంటి భాస్కర్ గారు, అదేవిధంగా మన మహారాష్ట్ర నుంచి వచ్చిన మునిస్వామి అన్నగారికి, అదేవిధంగా సోదరిమణి లలితమ్మ గారికి, కర్ణాటక రాష్ట్రం కోలార్ ఎంపీ.
అటు ముట్కూరు కానీ, అటు నారాయణపేట కానీ, కొడంగల్ కానీ, అటు షాద్ నగర్ కానీ, జడ్చర్ల కానీ, దేవరకద్ర కానీ, మహబూబ్నగర్ కానీ, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున సాగునీటి వసతి లేక ఈరోజు మొత్తం బయట కరువుకు బయట బతకనింకపోతారు. ఇంకా ఈరోజు పాలమూరు రంగారెడ్డి ఆ రోజు ప్రాజెక్టు తెచ్చిందే ఈ పాలమూరు పార్లమెంటుకు నీళ్లు అందించడానికి. మరి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుని ఈ ప్రాంతంలో ఎత్తైనటువంటి ప్రాంతం ఏదైతే మన మహబూబ్నగర్ పార్లమెంట్లో ఉందో, మరి భీమా ద్వారా కొంత నీళ్లు వచ్చినప్పటికీ మిగతా చాలా ప్రాంతాల్లో నీళ్లు రాలేదు. ప్రతి నియోజకవర్గంలో కూడా మరి నీళ్లు రావాల్సినటువంటి రైతులకు నీళ్లు అందించాల్సినటువంటి అవసరం ఉందని ఆ రోజు పాలమూరు రంగారెడ్డి మరి సాగునీటి ప్రాజెక్టును, ఇరిగేషన్ ప్రాజెక్టును నేను మంత్రిగా ఉన్నప్పుడు రిటైర్డ్ ఇంజనీర్స్ వాళ్ళందరూ కూడా కలిసి దాని ప్రాజెక్టు రిపోర్ట్ తయారు చేస్తే, ఎట్టి పరిస్థితుల్లో ఈ తెలంగాణ విభజన ముందుగానే మీరు దాన్ని శాంక్షన్ చేయించుకోవాలమ్మా, లేకుంటే దాని భవిష్యత్తులో ఇబ్బంది అవుతుంది, మీరు ఎట్లయినా దాన్ని ముందే దాన్ని ఒక జీవో ఇప్పించుకోండి అంటే ఆ రోజు పట్టుబట్టి కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటే ఆంధ్ర వాళ్ళంతా దాన్ని వ్యతిరేకిస్తున్నా పట్టుబట్టి మాకు ఈ చేయాల పాలమూరుకని పట్టుబట్టి దాన్ని సర్వే కోసం జీవో ఇప్పించింది డీకే అరుణమ్మ అని చెప్పి మీకు అందరికీ కూడా నేను ఇవాళ తెలియజేస్తా ఉన్నా. ఈరోజు వాళ్ళన్నీ జూటా మాటలు చెప్పుకుంటూ తిరుగుతున్నారు.
రేవంత్ రెడ్డి కానీ, వాళ్ళు నిలబెట్టిన క్యాండిడేట్ కానీ, ఇప్పుడు నిలబడిన బీఆర్ఎస్ క్యాండిడేట్ కానీ, వీళ్ళెవ్వరూ ఈ ప్రాంతంలో ఒక రోజైనా ప్రజలకు అందుబాటులో ఉండి ఏదైనా ఒక పోరాటం చేసిండో ఒకసారి ఎవరైనా చేసిండో చెప్పండి. ఎప్పుడైనా ఈ ప్రాంతంలో రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ, ఆనాడు చంద్రబాబు నాయుడు వెనుక ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా ప్రజల పక్షాన ఉండి ఎప్పుడైనా పోరాటాలు చేసిండా? ఎప్పుడైనా ప్రజలకు అందుబాటులో ఉండి పని చేసిండా? కొడంగల్లో 2 సార్లు టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నాడు, మన కొడంగల్లోనే ఏమైనా చేసిండా? ఒకసారి మనం అందరం చూసే వాళ్ళకి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు వాళ్ళు. వాళ్ళ అభివృద్ధి అంటే అర్థమే తెలియదు వాళ్ళకు. వాళ్ళకి తెలిసిన అభివృద్ధి అంటే వాళ్ళ సొంత అభివృద్ధి మాత్రమే, ప్రజల అభివృద్ధి కాదు, మన జిల్లా అభివృద్ధి కాదు, మన రాష్ట్రం అభివృద్ధి కాదు. వాళ్ళకి తెలిసిన అభివృద్ధి వాళ్ళ సొంతంగా అభివృద్ధి అయిందా లేదా, వాళ్ళు ఎంత అభివృద్ధి అయిందో అదే.